PRIYANEWS కు స్వాగతం. ఈ వార్తలోని ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల్లో రథోత్సవం నాడు మహిళల మెడలో నగలు దొంగిలించి అంతర్రాష్ట్రీయ ముద్దాయిలను మహిళ అరెస్ట్ చేసిన శ్రీకాళహస్తి పోలీసులు. నేరం జరిగిన వారం రోజుల్లోనే కేసులను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఛేదించిన పోలీసులు. జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారికి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి డీఎస్పీ శ్రీ నరసింహమూర్తి వారి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల రథోత్సవం రోజున మహిళల మెడలో దొంగిలించిన చైన్లను శ్రీకాళహస్తి వన్ టౌన్ సిఐ శ్రీ గోపి మరియు క్రైమ్ పార్టీ వారు ముద్దాయిలను అరెస్ట్ చేసి రికవరీ చేసిన వైనం. ముద్దాయిల నుండి ఏడు బంగారపు చైన్లు, నూట ఐదు గ్రాములు సుమారు ఎనిమిది లక్షల గల సొత్తును రికవరీ చేయడం జరిగింది.
వెనక్కి రావాలి బ్రో.
అరే ఫోటో దిగాలి. అరే
అయిపోయిందా?
అరే గిమ్మా, అరే ఇట్రా ఫోటో తీస్తారా.
సార్.
ఓకే, ఫిబ్రవరి నెల ఇరవై ఒకటో తేదీ నుండి నిన్నటి దాకా మనకు తెలుసు శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవాలు జరిగినాయి. గత నెల ఇరవై ఏడవ తేదీ మనకు పట్టణంలో రథోత్సవం జరిగినది. రథోత్సవం రోజున అనేక జాగ్రత్తలు తీసుకున్నాము. ఆ రోజు డ్రోన్ కెమెరాలు కావచ్చు, క్రైమ్ పార్టీస్ కావచ్చు, అన్ని విధాలా కూడా మనము దొంగతనాలను నివారించడానికి అనేక చర్యలు తీసుకున్నాం. అయినప్పటికీ అక్కడక్కడ కొన్ని కొన్ని దొంగతనాలు జరిగాయి. అందులో భాగంగా మనకు సుమారు ఏడు కేసులు చైన్ స్నాచింగ్ కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఈ కేసుల పరిశోధన నిమిత్తం రాజశ్రీ గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు వి హర్షవర్ధన్ రాజు గారి ఆదేశాల మేరకు Additional S P law and order, Additional S P crime Tirupati వారి పర్యవేక్షణలో వన్ టౌన్ సిఐ గోపి వారి క్రైమ్ పార్టీ చాలా కష్టపడి చాలా సీరియస్గా తీసుకొని ఎలాగైనా ఛేదించాలి అనే ఉద్దేశంతో ఒక్క వారంలోనే ఈ ఏడు కేసుల్లో దొంగతనాలకు పాల్పడిన అంతర్రాష్ట్ర గ్యాంగ్ ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం, వారిని ప్రాపర్గా ఇంట్రాగేట్ చేయడంతో మాకు ఈ ఏడు కేసుల్లో కూడా దొంగలించబడిన సొత్తు రికవరీ చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. వీరు అక్క చెల్లెళ్ళు మహా మన తమిళనాడుకు చెందిన మీనా అండ్ పొన్నుమణి అనే ఇద్దరు మహిళలు. వీరు నేర చరిత్ర కలిగిన వారు. ఎక్కడ రథోత్సవాలు కానీ బ్రహ్మోత్సవాలు కానీ జరిగితే సౌత్ ఇండియాలో అన్ని చోట్ల కూడా వీరు వెళ్ళడం, ఇట్లా దొంగతనాలకు పాల్పడడం జరుగుతుంది. వీరి చరిత్ర అంతా కూడా దొంగతనాలు చేయడంగా వీళ్ళు అలవాటు చేసుకుని ఉన్నారు. ఒక్క వారంలోనే గోపి అండ్ వాళ్ళ క్రైమ్ పార్టీ ఈ కేసులను ఛేదించడంతో గౌరవనీయుల ఎస్పీ గారు, ఇతర ఉన్నతాధికారులు అందరూ కూడా బాగా అభినందించారు. చాలా చక్కగా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాపర్గా ఇంట్రాగేట్ చేసి బాధితులకు పోగొట్టుకున్న బంగారు సొత్తును రికవర్ చేయడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈ విషయంలో అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను ఎస్పీ గారి తరఫున. ఈ బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేయడంలో సహకరించిన మా సబ్ డివిజన్ సిబ్బంది అందరికీ కూడా గౌరవ ఎస్పీ గారు అభినందనలు తెలిపారు. సహకరించిన ప్రజలందరికీ కూడా, ప్రజాప్రతినిధులకు, పత్రికల పత్రికా సోదరులందరికీ కూడా నేను ఈ సందర్భంగా అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. సొత్తు నూట ఐదు గ్రాములు, ఎనిమిది లక్షల రూపాయల విలువ కలిగిన బంగారు ఆభరణాలు ఇవి. మొత్తం ఏడు చైన్లు ముద్దాయిల నుంచి రికవరీ చేయడం జరిగింది. మొత్తం బ్రహ్మోత్సవాల్లో కానీ ఈ కేసులో కూడా మిగతా సిబ్బంది కూడా, మిగతా సిఐస్, ఎస్ఐస్, సుధాకర్ రెడ్డి కావచ్చు, మిగతా అందరూ కూడా వారి వారి అనుభవాలను షేర్ చేసుకుని సహకరించడం జరిగింది. వారిని కూడా అభినందించడం జరుగుతున్నది.
పోగొట్టుకున్నారు కూడా ఏడు.